సంగం మండలం సిద్దిపురం గ్రామంలో యువ నేస్తం ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ సహకారంతో రక్తదాన శిబిరం నిర్వహించారు. ముందుగా ఇటీవల రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన వైద్య విద్యార్థి జీవన చంద్రారెడ్డి ఫోటోకు నివాళులర్పించారు. అనంతరం యువకులు రక్తదాన శిబిరంలో పాల్గొని రక్తదానం చేశారు. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన యువకులు తప్పనిసరిగా రక్తదానం చేయాలని సూచించారు. రక్తదానం వల్ల ఎంతో మంది ప్రాణాలు కాపాడవచ్చని అన్నారు. ఈ కార్యక్రమంలో Indian Red Cross Society motivator Madhu, Yuvanestham foundation నిర్వాహకులు చంద్రకాంత్ నాయక్, రసూల్, యువకులు పాల్గొన్నారు.
వాడు ఆ పక్కన ఆ మూల
వీడు వీడికి అసలు నరంగా
దానికై అదే వణుకుతుంది, నేనేం చేయట్లేదు.
ఒరే మచ్చా, ఒరే అంతే. అందుకు ఆ చేతి ఒరే వాళ్ళ ఎన్నటికీ నువ్వు అన్ని ప్రిపేర్ అవ్వడానికి.
లేకపోతే నన్ను మాట్లాడమంటావా?
ఈరోజు సిద్దిపురం గ్రామంలో యువనేస్తం సేవా ఫౌండేషన్ మరియు Indian Red Cross Society blood bank Nellore వారి సహకారంతో రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగింది. మా గ్రామంలోని యువకులంతా కలిసి దాదాపు చాలా సంవత్సరాలుగా ఏప్రిల్ మే నెలల్లో, అంటే వేసవి కాలంలో రక్త నిల్వలు చాలా తక్కువగా ఉంటాయి, రక్తం ఇవ్వడానికి ఎక్కువ మంది ముందుకు రారు అన్న ఉద్దేశంతో మేము ప్రతి సంవత్సరం కూడా వేసవి కాలంలో మా గ్రామంలో రక్తదాన శిబిరం క్రమం తప్పకుండా నిర్వహించడం జరుగుతుంది. కానీ ఈరోజు ఈ క్యాంప్ నిర్వహించడానికి గల ముఖ్య కారణం, ఇటీవల మనందరికీ తెలిసిందే, రోజు మనం ప్రయాణించే రోడ్డు మార్గంలోనే అతిపెద్ద ఘోర రోడ్డు ప్రమాదం జరగడం, అందులో ఆరు మంది వ్యక్తులు ప్రాణాలు కోల్పోవడం జరిగింది. అందులో ముఖ్యంగా మన గ్రామానికి చిన్న యువకుడు ఉండడం అనేది చాలా చాలా బాధాకరం. సో ఆ అబ్బాయి మృతి పట్ల మా ఫ్రెండ్స్, స్నేహితులు అందరూ కలిసి ఆ అబ్బాయికి నివాళిగా ఈరోజు ఈ రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగింది. కానీ రక్తదానం చేయడం వలన ఒక వ్యక్తి జీవితాన్ని మనం కాపాడిన వాళ్ళు అవుతాం. సో ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క యువకుడు కూడా మేము చెప్పేది ఏంటంటే, ఏదైనా అవసరం ఏర్పడినప్పుడు, ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు, రక్త బ్లడ్ అవసరం అన్నప్పుడు వెంటనే స్పందించి రక్తదానం చేయాలని కోరుకుంటున్నాను.